హాయ్ అండి, welcome back to my channel. యాక్చువల్గా ఇది నేను లాస్ట్ టైము షార్ట్ వీడియో చేశానండి. ఒక బ్రదర్ నన్ను అడిగారనమాట, అక్క డీటెయిల్గా ఫుల్ వీడియో చేయొచ్చు కదా అని, అందుకే నేను చేస్తున్నానండి. దీన్ని బాడీ మసాజర్ అంటారనమాట. దీన్ని బాడీ మసాజర్ అని సెర్చ్ చేస్తే ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ అవైలబుల్గా ఉంటే దొరుకుతుందండి కంపల్సరీ. మేము ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, అంటే ఇప్పుడున్న మన కామన్ లైఫ్ స్టైల్లో బైక్ మీద జర్నీ చేయడం వల్ల, ఈ ట్రాఫిక్లో బైక్ నడపడం వల్ల కానీ, ఇంకా కూర్చొని చేసే జాబ్స్ వల్ల కాబట్టి బాడీ పెయిన్స్, సయాటికా, ఈ బ్యాక్ పెయిన్ లాంటివి కామన్గా వస్తున్నాయండి. వాటికి ఇది చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే మేము యూజ్ చేస్తున్నాం కదా దీన్ని. మాకెందుకు అవసరం వచ్చింది ఇది అంటే, యాక్చువల్గా మా ఆయనకి కూడా సయాటికా పెయిన్ ఉందన్నమాట. సర్జరీకి ముందే ఉంది, క్యాన్సర్ సర్జరీ కంటే ముందే ఆ పెయిన్ ఉంది. కానీ ఆయనకి డాక్టర్ గారు కొన్ని ఎక్సర్సైజెస్, కొన్ని ఆసనాలు సజెస్ట్ చేస్తే ఆయన అవి చేయడం వల్ల ఆయన చాలా రిలీఫ్ అయ్యారు. సర్జరీ తర్వాత ఇప్పుడు ఎలాంటి ఆసనాలు వేసే సిచ్యువేషన్లో ఆయన లేరనమాట. ఆయన కండిషన్ ఇంకా నార్మల్ అవ్వలేదు కదా, అందుకని మా బావగారు మా ఆయన కోసం ఇది తీసుకున్నారనమాట. అయితే ఇది ఓన్గా కూడా చేసుకోవచ్చు, ఎవరి హెల్ప్ లేకుండా మన సెల్ఫ్ మనమే యూజ్ చేసుకోవచ్చు అండి. దీంట్లో ఒక 4-5 టైప్స్ ఆఫ్ క్యాప్స్ వచ్చినాయి. ఇవి మనకి ఏది బాడీకి కొంచెం మంచిగా అనిపిస్తుందో దాన్ని పెట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది బ్యాటరీస్తో ఏం నడవదు. దీనికి ప్లగ్ ఇచ్చారు కదా, ప్లగ్ హోల్డర్లో పెట్టేసుకొని ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఆన్ ఆఫ్ బటన్ ఆన్ చేస్తే అది ఆటోమేటిక్గా దాంట్లో కూడా లెవెల్ ఉంటుంది అనమాట, హై, నార్మల్, లో. అలా మనకు మన బాడీ ఎట్లా సెట్ అవుతుందో ఆ స్పీడ్ అనేది దాన్ని పెట్టేసి మనం మసాజ్ చేసుకోవచ్చు. ఇది మనం కంపల్సరీ, ఇది చాలా అంటే చాలా హెల్ప్ అయిందండి మాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఈ సర్జరీ తర్వాత కూడా మా ఆయన ఈ సయాటికా పెయిన్తో చాలానే సఫర్ అయ్యారు. ఎందుకంటే ఆ పెయిన్ మనం ఆయిల్ పెట్టి మసాజ్ చేసినంత కొద్దిసేపే రిలీఫ్ అవుతుంది, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ అది రిపీట్ అయ్యేది ఆ ప్రాబ్లం. కాబట్టి ఎంతసేపు మనం మాత్రం పక్క నుండి మసాజ్ చేయగలుగుతాం, అలా ఉండి చేయగలుగుతాము అనేసి ఇది బుక్ చేశారు. మా బావగారు తీసుకురావడం వల్ల ఆయన సెల్ఫ్ ఆయన పెయిన్ వచ్చింది అనిపించినప్పుడు మాత్రం ఆయన సెల్ఫ్ ఆయనే తీసుకొని ఇది పెట్టేసుకుంటాడు అనమాట. నాకు కూడా యూజ్ అవుతుంది, ఎందుకంటే నాకు కూడా కొంచెం అప్పుడప్పుడు ఆ కాలు లాగడం అలా ఉన్నప్పుడు నేను యూజ్ చేస్తానండి. చాలా అంటే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. మజిల్స్ పెయిన్స్కి అయితే ఇంకా బాగా రిలీఫ్ అవుతుందండి ఇది. ఎందుకంటే నేను ట్రై చేస్తున్నాం, మాకు నచ్చింది, మీరు కూడా నచ్చితే మీకు కూడా ఇది కావాలి అనుకుంటే మాత్రం అమెజాన్లో అట్లా ట్రై చేయండి. ప్రైస్ ఎంత పడిందో నేను ఆయన్ని అడగలేదు. ఇంకా మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. <laughs> సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.